ఎప్పుడైనా స్వీట్స్ తినాలి అనిపించినప్పుడు గోధుమ పిండితో సింపుల్గా ఇలా బజ్జీలు చేసేయండి. చాలా త్వరగా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బజ్జీల తయారీ విధానం ఎలాగో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ నేను ఒక వన్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని నేను ఇక్కడ ఈ కప్తోనే ఒక వన్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్తో ఒక సగం కప్పు వరకు చక్కెరను వేసుకుంటే సరిపోతుంది. లేదంటే మీకు స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళను వేసుకొని మనం దోశ పిండిని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీ వచ్చే విధంగా అంత లూజుగా మనం ఇక్కడ ఈ గోధుమ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ గోధుమ పిండిని ఏమాత్రం ఉండలు లేకుండా ఈ విధంగా విస్కర్తోని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు పిండి అనేది బాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. ముందుగా ఇందులోనికి మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకి ఇక్కడ బాగా వేడి కావాలి, అప్పుడే మనం బజ్జీలు వేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. చూడండి, ఇప్పుడు మనకు ఆయిల్ అనేది బాగా హీట్ అయింది కదా. చూడండి, ఇలాంటి ఒక పెద్ద స్పూన్ని తీసుకొని నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా స్పూన్తోని ఈ విధంగా వేసుకోవాలి. మీరు దీన్ని కావాల్సినటువంటి సైజులో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకున్నా సరిపోతుంది. మనకు ఆయిల్ అనేది బాగా హీట్ అయితేనే మనకు ఈ బజ్జీలు అనేటివి ఈ విధంగా పొంగుతూ వస్తాయి. ఆయిల్ అనేది హీట్ కాకపోయినట్లయితే మనకు బజ్జీలు అనేటివి సరిగ్గా పొంగకుండా ఫ్లఫీగా రావు. కాబట్టి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ బజ్జీలను ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఈ విధంగా జాలి గరిటెను తీసుకొని వీటిని ఒకవైపు నుంచి మరొక వైపుకి బాగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ఈ బజ్జీలను కుక్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవడం వలన మనకు బజ్జీలలో ఉండే లోపల పిండి కూడా బాగా కుక్ అయిపోయి చాలా ప్లఫీగా వస్తాయి. చూడండి, మనకు ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఒక మరొక ఫైవ్ మినిట్స్ వరకు ఈ విధంగానే కుక్ చేసుకోండి. చూడండి, మనకు ఇప్పుడు కలర్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనకు చాలా పర్ఫెక్ట్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక జాలి గరిటెను తీసుకొని ఈ ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ అనేది మొత్తం ఏమీ రాకుండా ఈ విధంగా జాలి గరిటెను తీసుకొని వీటిని ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసినటువంటి బజ్జీలను ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ గోధుమ పిండి బజ్జీల తయారీ విధానం ఎలాగో. మనం ఈ బజ్జీలను చాలా త్వరగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే ఉంటాయి కదా. గోధుమ పిండి అలాగే చక్కెర ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్నటువంటి బజ్జీలను మనం ఈవినింగ్ స్నాక్స్లా కానీ ఎప్పుడైనా స్వీట్స్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నేను చేసిన రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.